Hi, hello, welcome to our channel. నిన్న Himalayas లో చోసిటీ విలేజ్కి Cloudburst జరిగింది. అసలు Cloudburst అంటే ఏంటిది? సడన్గా హెవీ రెయిన్ అండ్ వాళ్ళ Cloudburst వాళ్ళ మీద నుంచి కమ్మి ఒక భయంకరమైన రాక్షసుని లెక్క వచ్చింది. 60 మంది పీపుల్ దాకా చనిపోయారు, 200 మంది దాకా మిస్సింగ్ అయిపోయారు. అంటే అక్కడున్న ఏరియా కావచ్చు, అదంతా ఆ వర్షానికి, ఆ క్లౌడ్ బస్ట్కి మనుషులు చీమల లెక్క కొట్టుకొని వెళ్ళారు. దానికి ఆర్మీ కావచ్చు, రెస్క్యూ టీమ్స్ చాలామంది చాలా ట్రై చేశారు. హెలికాప్టర్ నుంచి ఫుడ్ కావచ్చు, అవి ఇవి చాలా ఇచ్చారు. మనము నేచర్ పవర్ని మంచిగా చూసుకోవాలి. ఎట్లా అంటే ప్లాస్టిక్ కావచ్చు, ఇవేం చేయకుండా జాగ్రత్తగా మంచిగా చూసుకుంటే నేచర్ కూడా మనల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే వాళ్ళు చాలామంది ప్రయాణికులు కావచ్చు, అక్కడ ఉన్న tourist వాళ్ళు కావచ్చు, ఎంతోమంది దేవుని కలుద్దాం, దేవుని దగ్గర పోయి దర్శనం.
మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. Thank you for watching.